గత TETలో అడిగిన మోడల్ బిట్ అండి. ఇలాంటి బిట్స్ వచ్చినప్పుడు తక్కువ టైంలో ఎలా సాల్వ్ చేయాలో చూద్దాము. కిలో 7 రూపాయల 20 పైసలు, 5 రూపాయల 70 పైసలు చొప్పున రెండు రకాల పంచదారలు అనుకొని వాటిని ఏ నిష్పత్తిలో కలిపితే వాటి మిశ్రమం ఖరీదు కిలోకి 6 రూపాయల 30 పైసలు అవుతుంది. 6 రూపాయల 30 పైసలు అవ్వాలి అని అంటే ఆ పంచదారలను ఏ రేషియోలో కలపాలి? ఇక్కడ ఫస్ట్ కిలో అంటే 7 రూపాయల 20 పైసలు, రెండవది 5 రూపాయల 70 పైసలు. దానిని మిశ్రమం ఎంత కాస్ట్ అండి? 6 రూపాయల 30 పైసలు. సో ఇప్పుడు వీటి డిఫరెన్స్ తీసుకుందామండి. 7.20 మైనస్ 6.30 ఎంత వస్తుంది? 0.90. అలాగే 6.30 నుంచి 5.70 తీసేస్తే ఎంతండి? 0.60. సో ఈ రెండిటండి. ఇప్పుడు వీటిలో మనము క్యాన్సిలేషన్ చేస్తే మనకి రేషియో ఎంత వస్తుంది? 2:3 వస్తుంది. అంటే మిశ్రమం ఖరీదు 6 రూపాయల 30 పైసలు అమ్మాలి అంటే రెండు పంచదారలను 2:3 రేషియోలో కలపాలి. ఓకేనా ఫ్రెండ్స్?